హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం రవ్వ లడ్డూలు తయారు చేసేద్దాం. ఈజీ ప్రాసెస్లో టేస్టీగా వస్తాయి, జ్యూసీగా ఉంటాయి. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. దీనికోసం ముందుగా కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత గుప్పెడు జీడిపప్పును వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పు రోస్ట్ అయిన తర్వాత కిస్మిస్ని వేసుకొని కిస్మిస్ పొంగేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే నెయ్యిలో తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. మీడియం టు హై ఫ్లేమ్లో కొబ్బరి మంచి సువాసన వచ్చేంత వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో పావు కప్పు నెయ్యిని వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. రెండు కప్పుల రవ్వను వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వ మాడిపోకుండా బాగా వేగి మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. రవ్వ వేగిన తర్వాత రెండు కప్పుల చక్కెర, వేయించిన ఎండు కొబ్బరిని వేసుకొని రవ్వలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
గ్రైండ్.
చేసిన యాలకుల పొడి వేసుకొని మొత్తం కలిసే విధంగా మీడియం ఫ్లేమ్లో గరిటతో కలుపుతూ ఒకసారి బాగా వేయించుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత అరకప్పు పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. నాకైతే అరకప్పు పాలు సరిపోయిందండి. మీరు తీసుకున్న రవ్వను బట్టి పాలు ఎక్కువ తక్కువ కావాల్సి రావచ్చు, చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి లడ్డు పట్టి చూడండి. లడ్డు చుట్టడానికి వీలుగా ఉంటే పాలు సరిపోయినట్టు, మీకు చాలకపోతే మరి కాస్త పాలను వేసుకొని కలుపుకోవచ్చు. వేయించిన డ్రై ఫ్రూట్స్ని పక్కన ఉంచుకొని రవ్వ తీసుకొని రవ్వతో డ్రై ఫ్రూట్స్ని పెట్టి లడ్డూలుగా చుట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.